ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం శ్రీ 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 తాపాల లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ నగరంలో ఎల్ఎండిలో ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ స్వయంభువుగా వెలిశారు. ఈ స్వామివారు పూర్వకాలంలో మన మానేరు నదీ తీరంలో డ్యాంలో ఉండేవారు. చాలా సంవత్సరాల క్రితం వరద కారణంగా దాదాపు 20 గ్రామాలు వరద నీటిలో నిండిపోయాయి. ఆ కారణం చేత ఆ స్వామివారి దేవాలయంలోకి ఎవరూ వెళ్ళలేని పరిస్థితి. 1989 ఆగస్టు 23 రోజున ఒక పెద్ద జ్వాల రూపకంగా ఇక్కడ ఈ స్వామివారు వెలిసారని ప్రతీతి. స్వామివారు వచ్చే ముందు ఒక భక్తునికి కలలో కనిపించి ఇలా అన్నారట: బిడ్డ, నేను వచ్చేది ఇంకా 3 గడియలే ఉంది. నేను వచ్చే ముందు ఒక ప్రళయం జరుగుతుందని చెప్పారట. అది శ్రావణ మాసంలో వర్షాల కారణంగా డ్యాం పూర్తిగా నిండిపోయింది. డ్యాం అధికారులు ఎంత ప్రయత్నించినా గేట్లు తెరుచుకోలేని పరిస్థితి. అలాంటి సమయంలో కరెంటు కూడా లేదు. సరిగ్గా 1989 ఆగస్టు 23న అర్ధరాత్రి 12:15 సమయంలో డ్యాం లోపల మునిగిపోయిన స్వామివారి వద్ద గుడి నుండి అఖండ జ్యోతి వెలిగి ఇప్పుడున్న ప్రాంతంలో పెద్ద శబ్దం వచ్చిందట. వెంటనే డ్యాంలోని గేట్లు అప్రయత్నంగా తెరుచుకొని వరద నీరు అంతా గేట్ల ద్వారా వెళ్ళిపోయాయట. ఉదయం ఆ ఊరి పెద్దలు వచ్చి చూసేసరికి పెద్ద బండకి ఇలా స్వామివారి రూపం కనిపించిందట. అప్పుడే గోదావరిఖనిలో నివాసం ఉంటున్న మడుపు రాజయ్య అనే ఒక పెద్ద మనిషిని స్వామివారు ఇక్కడికి పిలిపించుకొని ఒక ముగ్గురి సహకారంతో శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఇక్కడ జ్యోతి వెలిగించారట. ఆ జ్యోతి ఇంకా వెలుగుతూనే ఉంది. ఈ సమయంలో ఆ పెద్ద మనిషి పైకి స్వామివారు వచ్చి నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది అంటూ గంతులు వేశారట. అప్పటి నుండి ఇక్కడి ప్రజలలో చాలా సంఘటనలు జరిగాయట. ఇంతటి మహిమ కలిగిన ఈ లక్ష్మీ నృసింహస్వామి వారు భక్తులను కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై నిలుస్తున్నారు. ఒక్కసారి ఈ దేవాలయంలోకి వెళ్ళామంటే మనకు జీవితాంతం ఈ స్వామివారు రక్షణగా నిలుస్తారు. ఇంకా ఇక్కడ వివాహాలు, ఉపనయనాలు, బారసాలలు, అక్షరాభ్యాసాలు, అలాగే సమస్త గ్రహదోష నివారణకి హోమాలు నిర్వహించడం జరుగుతుంది.
ముఖ్యంగా శ్రావణ మాసంలో వారం రోజుల పాటు వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంకా నృసింహస్వామి వారి జయంతి కార్తీక మాసంలో, ధనుర్మాసంలో ప్రత్యేకమైన రోజులలో పూజలు నిర్వహిస్తారు. 24 సంవత్సరాల నుండి ఇక్కడ 4000 జంటలకి కళ్యాణం జరిపించారని ఇక్కడ ప్రధాన అర్చకులు తెలిపారు. ఇక్కడ కళ్యాణం జరిగిన వారి జంటలు అన్యోన్యంగా ఉంటూ వారి పిల్లా పాపలతో మళ్ళీ మళ్ళీ ఈ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడికి కుటుంబ సభ్యులతో వచ్చి వంటలు కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ జరిగే మరో విశేషం ఏమిటంటే ప్రతి నెలలో స్వాతి నక్షత్రం రోజున జరిగే నృసింహస్వామి లక్ష్మీ అమ్మవారి కళ్యాణం. వరుసగా 3 నెలలు స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి జీలకర్ర బెల్లం ప్రసాదంగా స్వీకరిస్తే ఆలస్యంగా వివాహాలు జరిగే వారికి తొందరగా కళ్యాణ ప్రాప్తి లభిస్తుందని విశ్వాసం.
ధారకం సహస్రధారమపరమితధారమచ్ఛిద్రమనంతమక్షయం పవిత్రం భగవాన్ వాసుదేవ పురాదో స్థానాని దేశాని
సహస్రనామ
వరేణి నామ విరినాంసి నామ
తేభ్యో నమస్తే మధుసూదనాయ.
పరిరక్షయంతం.
తులసీమాలను స్వామివారికి సమర్పించి మనసులో ఏ కోరిక కోరుకున్నా తప్పగా నెరవేరుస్తారు. నృసింహస్వామి వారిని స్మరించిన వారికి మృత్యుభయాలు తొలగిపోతాయి. లక్ష్మీ అమ్మవారితో కలిసి నృసింహస్వామి వారు కొలువై ఉన్న ఈ శ్రీ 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 తాపాల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయాన్ని మీరు కూడా దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు అనుకుంటున్నాను. మా ఛానల్లో ఇలాంటి భక్తిభావాలను మీరు ప్రతిసారి చూడాలంటే లైక్ చేసి షేర్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు, కళ్యాణమస్తు, ఆరోగ్యమస్తు.
దరిద్రదేవి దుష్టి దృష్టి దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్రవక్రదోషనాధివ్యాధి నిగ్రహం పరౌషధాది మంత్రయంత్ర తంత్ర కృత్రిమం హరం అకాల మృత్య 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 ముగ్రమూర్తి మానవపరిష్టాద్యనోరిరోవాద్యం తే రోగసోద్ధార యదైవాస్మే తే రోగరుంధే కామామైవ సోద్ధార.